మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఉచిత విద్యుత్తు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసిన సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించారని, త్వరలోనే శంకుస్థాపన కార్యకార కార్యము కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు ఆవుల. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో.
జరిగింది. అక్కడ కూడా త్వరితగతిన పనులన్నీ కూడా ప్రారంభం కాబోతున్నాయి. మరి అదే కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కూడా
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గారి నాయకత్వం.
మరి వచ్చిన వెంటనే ఈ పథకాలు ఇప్పుడు సోదరులు చెప్పినట్టు రెండు పథకాలు గతంలోనే మనం ప్రారంభం చేసుకున్నాం. ఈ రోజు కూడా మనం రెండు పథకాలను నిన్ననే ఇరవై ఏడవ తారీఖు నాడు మనము లాంఛించినాం, లాంచ్ చేసినాం మనం. కాబట్టి ఈ విధంగా చూసుకుంటూ పోతే పేద ప్రజల ఏ ఉపయోగం కొరకు ఈ ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. అదే కాకుండా మీరు చూసి నిన్న మున్సిపాలిటీలో కూడా మన నగ మన నర్సాపురం మున్సిప మున్సిపాలిటీకి సంబంధించి ముప్పై ఒక్క కోట్ల రూపాయలను కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం రాగానే ఆ నిధులను మంజూరు చేయడం జరిగింది. అక్కడ కూడా త్వరితగతిన పనులన్నీ కూడా ప్రారంభం కాబోతున్నాయి. మరి అదే కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కూడా మరి ఈరోజు నియోజకవర్గానికి సంబంధించిన మరి పనులు కూడా అతి త్వరలోనే అవి కూడా అదనంగా ఈ ఈ ఎన్ఆర్జిఎస్ నిధులు కాకుండా మరి ఎస్డిఎఫ్ కింద కూడా పది కోట్ల రూపాయలను త్వరితగతిన ఆ పనులు కూడా ప్రారంభోత్సవం చేయబోతున్నాం.